ఏందబ్బా విజయరెడ్డి, మరోసారి తెలుగుదేశం పార్టీ పైన బురద జల్లడానికి నువ్వైతే రెడీ అయిపోయావు. నీకు పెద్ద ప్యాకేజే విజయరెడ్డి. కాబట్టే ఉదయం లేచిన కాడి నుంచి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూనే ఉంటావు. ఓకే, ఈరోజు ఏం సబ్జెక్టా?
ఆంధ్రాలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా కనిపెట్టలేదు తెలుసా? లక్ష డెబ్బై వేల కోట్ల అప్పులు తెచ్చినవన్నీ ఎటు వెళ్తున్నాయని ప్రపంచంలో ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్ అయినా యూజ్ చేసి కనిపెట్టండి చూద్దాం.
ఏందే లక్షా డెబ్బై వేల కోట్లు? నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా నేను. సుమారు నా నియోజకవర్గానికే అభివృద్ధి పనుల కోసం స్టేట్ గవర్నమెంట్ నూట యాభై కోట్ల పైనే ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అభివృద్ధి అంటే ఏంటో తెలియదు కదా, రోడ్లు నాశనం అయిపోయి ఉన్నాయి కదా. అసలు ఎంత దరిద్రమైన స్థితిలో ఆంధ్రప్రదేశ్ ఉంటే తప్పితే జగన్మోహన్ రెడ్డిని నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు పడేశారు. ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ఏమన్నావు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా దీనికి సమాధానం చెప్పలేదు అన్నావు. అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి పక్కన పెట్టేస్తే నార్మల్ ఇంటెలిజెన్స్ ఉంది కదా, నువ్వు ఏడున్నావో కూడా కనుక్కోలేకపోతుంది. అసలు ఆంధ్రాలో ఉన్నావా, అమెరికాలో ఉన్నావా, తెలంగాణలో ఉన్నావా, కర్ణాటకలో ఉన్నావా అని చెప్పి. ఒకటి గుర్తుపెట్టుకో విజయరెడ్డి, నువ్వు నీ జగన్మోహన్ రెడ్డి ఇద్దరూ కూడా ఆంధ్రాలో ఉండరు, కానీ ఆంధ్ర సమస్యలపైన పోరాడుతూ ఉంటారు.